కాదంటారా, నిద్ర వచ్చేస్తుంది.
నీకు అలవాటు అయిపోయింది, అలవాటు అయిపోయింది,
నిద్ర రాపడం అది ఉండదు,
కానీ పిన్ని ఆ టైమింగ్ సెన్స్ ఉండదు అమ్మకి టీయ.
వచ్చేద్ది.
ఆ,
నైట్ తొమ్మిదన్నా టీ తాగేద్ది.
ఏమిటి టైం
ఉల్లిపాయ నంచుకొని తింటాను పద్మ.
ఆ ఫ్రిడ్జ్లో పాలు ఉండాలి <laughs> చాలు, కానీ ఇంక టీ పెట్టుకొని తాగుతుంది.
ఇంకా ఎక్కడి సర్లే ఫ్రిడ్జ్ ఉంటుందా, పాలు వాడకం
ఏ లెక్కి అన్నం వేసి నన్ను పప్పేసి.
ఆ, వద్దే ఉంది.
పెట్టేస్తాను. ఇంకా
చూసావా, కొత్త ఇంట్లోకి వెళ్ళిపోయాక నీ వాడకం పెడుతుందంట పాలు.
ఇంక ఫ్రిడ్జ్ ఉందా, ఇంకా వాడకం పెడతాను పాలు. కోడిదల దగ్గర లీటర్ పాలు తీసుకుంటే పెరుగుకి దానికి కూడా సరిపోద్ది.
అసలు టీ లేక నిద్రే పట్టదంటారు కదా.
కొంతమందికి అంతే శరీరాలు పోల్దేని.
నాకు ఎదురుగా ఫోన్ టవర్ ఉంది. నీలా
సేమ్ పద్మ, పద్మయే ఆవిడ పేరు.
మేస్త్రులు కాదు, టీలు అవి పెయింటర్లు కాదు, దూరం అని వెళ్ళలేకపోతే
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అత్త పప్పు చుక్కకూర వండింది. చూడండి, చాలా బాగుంది, టేస్ట్గా ఉంది. నాకైతే గిన్నె కూడా తినేయాలని ఉంది,
గిన్నె కూడా తినడానికి అవ్వదు కాబట్టి పప్పు తింటున్నాను.
అవ్వదు కాబట్టి ఇంకా జస్ట్ అలా ఉంచాను. మా అత్త ఇగోండి, ఈ అత్తే వండింది. మా అందరికీ ఈవిడే మొత్తం. మా అమ్మాలు ట్వెల్వ్ మెంబర్స్.
చూడు ఇటు సైడ్ జరిగిపోయింది. పప్పు చూడండి ఎంత బాగా.
పప్పు బాగా వండింది అనేసి ప్లేట్ కూడా ఖాళీ అయిపోయింది అసలు. చూసారా ఎంత బాగా తిన్నానో.
పెళ్ళాకుండా కట్టారు అనేసి, అమ్మ ఇక్కడ బ్రహ్మంగా ఉంటుందిరా, ఇక్కడ చాలా బాగుంటుంది, మీ లైఫ్లే బాగుంటాయి అలాగని చెప్పాను కదమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, పప్పు తింటారా? మా అత్త వండింది, బాగా వండుతుంది.
ఇంకేమన్నా
She is the cooking person.
మా అమ్మ
ఒళ్ళు కూడా వస్తుంది తెలుసా, కానీ ఒళ్ళు ఉండలేదు, ఆరిపోయింది మళ్ళీ అప్పుడు.
అమ్మా అమ్మా, అక్కడ చూడు, నేను వీడియో తీస్తున్నా.
కానీ అలా ఆ ఒళ్ళులు డైలీగా వాడితేనే టాబ్లెట్లు కనీసం డైలీ కాకుండా వారానికి తప్పించైనా వాడాలి. మళ్ళీ మామూలు.
అన్నాడమ్మా.
నవ్వు నవ్వమ్మ, నాకు అన్ను కొట్టారు కానీ అంత బాధ అనిపించేసింది.
మా మా ఇంకా ఇప్పుడు కొట్టేసిన తర్వాత మా అమ్మ దగ్గర
అది చిన్న నెత్తి వచ్చేది అప్పుడు.
ఇప్పుడు నెత్తాడికి.
నువ్వు కొత్త నేను దానితో తిప్పుతాను, నీ పని తిప్పుతాను కొత్త.
అప్పుడు మళ్ళీ మా అమ్మ మమ్మల్ని కొడుతుంది కదా, కొట్టేసి ఇక్కడికి వచ్చిన అత్తమ్మ వీడియోలు లేటి ఏటో.
అలాంటి మయ్యజీ.